హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడైతే నేను sangam దగ్గరికి వచ్చిన్నాను. sangam దగ్గర అయితే మీకు మొత్తం ఇప్పుడు ఈ రోజు చూపిస్తాను. ఈ రోజు మండే కాబట్టి మార్నింగ్ ఆల్మోస్ట్ కొద్దిగా క్రౌడ్ తగ్గింది ఈ ప్లేస్ లో అయితే. ఇంకా ముందుకెళ్తే ఇంకా కొంచెం ముందులో కూడా అక్కడ కూడాను చాలా క్రౌడ్ ఉంటుంది. ఆడ కూడా పోయి చూస్తాను మీకు. ఈ రోజు సండే కాబట్టి. ఇప్పుడు మీరు చూస్తా ఉన్నారు కదా, పొద్దున్నే ఇప్పుడు కరెక్ట్ గా 8 o'clock అయింది. సో 8 o'clock అయ్యిండే దాని వల్ల ఇక్కడ రష్ అనేది కొంచెంగా తగ్గింది. చాలా రష్ ఏమి లేదు ఇక్కడ ఈ రోజు అయితే. చాలా రష్ అయితే తగ్గిపోయింది. నిన్న సండే కాబట్టి సండే మొత్తము ఫుల్ క్రౌడ్ ఉండే. సండే అంతా చూసుకొని సగం మంది అంతా వెళ్ళిపోయిండారు. ఇంకొంతమంది మాత్రమే ఇప్పుడు ఉండారు. ఇంకా శివరాత్రి వరకు ఇంకా చాలా మంది వస్తారు అని కూడా అనౌన్స్మెంట్ చేస్తా ఉండారు. చూస్తా ఉన్నారు కదా ఎంత రష్ ఉంది ఈ రోజు అయితేనే. ఇక్కడైతే sangam దగ్గర స్నానం చేసేకి వచ్చిండే వాళ్ళు మాత్రమే వీళ్ళందరూ. ఇక్కడ ఉండే రష్ అయితే ఇప్పుడు చూస్తా ఉండేది మీరు. ఈ ఎక్కువగా చలి ఉంది. ఈ చలిలోనే ఇంతమంది ఇప్పుడు స్నానం చేసేకైతే వచ్చిండారు, చూస్తా ఉన్నారు. ఇంత చలిలో కూడా వాళ్ళు స్నానం చేసేది మాత్రం ఇక్కడ ఆగటాలు ఎవరు. స్నానాలు అయితే ఇంకా చేస్తానే ఉండాలి ఈ చలిలో కూడాను. చూస్తుంటేనే ఈ చలికి నాకే వణకేస్తుంది, ఇంత చలిగా ఉంది. అంత చలిలా కూడా స్నానాలు అయితే ఆపుతలేదు. దేవుడి పైన ఉండే భక్తి కోసము అందరూ స్నానాలు చేయాలని కూడా ఇక్కడ వరకు వచ్చేసిండారు, చూడొచ్చు. చూడండి ఎంత మంది స్నానం చేస్తా ఉంటారు. ఈ ఎక్కువగా చలి ఉంది, నార్మల్ గానే చలికి ఉండే కయ్యలేదు. చిన్న చిన్న పిల్లలు కూడాను స్నానాలు అయితే చేపించి మొత్తం ఏజ్ పర్సన్ అందరూ స్నానాలు అయితే చేస్తా ఉంటారు. అక్కడ చూడొచ్చు, ఒక ఆయన చూస్తే లగేజ్ తీసుకొని లగేజ్ తో సహా స్నానం చేసేకైతే వెళ్ళిపోయినాడు. అది చూడొచ్చు, లగేజ్ తీసుకొని వెళ్ళిపోతా ఉన్నారు స్నానం చేసేకైతే. ఎందుకు అలా పోతా ఉంటారో తెలియదు. ఫుల్గా జనం మొత్తం నిండిపోయి ఉండారు చూడండి.
sangam దగ్గర అయితే చాలా క్రౌడ్ గా ఉంది. అటు మెయిన్ రోడ్ పక్కన చూస్తే చాలా తక్కువగా ఉంది. అక్కడైతే ఏమి అంతగా రష్ లేదు.
అమ్మొకటి చల్లకటి జాంగ్రీ బూందీ.
మా పిల్ల చూడండి, చిన్న పాప వణుకుతుంది. ఎంత రష్ ఉంది చూడండి ఇక్కడైతే sangam దగ్గర. మొత్తము స్నానాలు చేసేదానికి చిన్న పిల్లల నుంచి ఏజ్ పర్సన్, మిడిల్ ఏజ్ వాళ్ళు అందరూ ఒకేసారి వచ్చేసినారు. అక్కడ ఏదో మెయిన్ రోడ్ లో చూస్తే మాత్రం ఫుల్ ఖాళీ ఖాళీగా ఉంది. ఇక్కడైతే మొత్తం నిండిపోయిండారు sangam దగ్గర అయితే స్నానాలు చేసేదానికి. పొద్దున్నే ఇంత చలిలా కూడా స్నానాలు అయితే చేస్తానే ఉన్నారు. చూడొచ్చు ఇక్కడ ఈ చలిలో ఎలా స్నానం చేస్తా ఉన్నారు అని నాకు కూడా ఒక పక్క చూస్తే భయం వేస్తుంది. చలి మాత్రము చాలా ఉంది. ఈ చలిలో స్నానం చేయాలన్నా చాలా కష్టం వేస్తుంది. అయినా ఇంతమంది చలికి స్నానం చేస్తానే ఉన్నారు, కానీ వాళ్ళకి చలి ఏమో తెలుస్తా లేదేమో తెలియదు నాకంతను. ఆ చలి చూస్తేనే భయం వేస్తుంది, అంత చలిగా ఉంది ఇక్కడైతే. మీకు చూపిస్తాను చూడండి వెనకాల ఒకసారి. ఇక్కడ మీరు చూస్తా ఉండేది, ఇక్కడ నీళ్ళు అయితే చాలా ఆల్మోస్ట్ తగ్గిపోయింది. నీళ్ళు అయితే ఏమీ లేదు ఇక్కడ ఎక్కువగా. నీళ్ళు అయితే చాలా తగ్గిపోయింది ఇక్కడ చూడండి. ఇక్కడ ఉండే నీళ్ళు మొత్తము అంతా వాటర్ క్యాన్ల బాటిల్స్ అంతా తీసుకొని వెళ్ళిపోయిండారు. ఇక్కడ నీళ్ళు అయితే మొత్తం తగ్గిపోయింది. ఆల్రెడీ నీళ్లు తగ్గిపోయి కూడా ఇక్కడ కొంచెం చోట్ల అయితే ఇక్కడ పాచి అనేది కట్టి కొంచెం గలీజ్ అయిపోయింది వాటర్ అయితే. ఇక్కడ ఉండేదే కొంచెం నీళ్లు మాత్రమే. ఇక్కడ చూస్తే ఈయన మాత్రమే ఒక్కడే వచ్చి ఇక్కడ స్నానం అయితే చేసుకోవడానికి వచ్చినాడు. ఇక్కడ ఎవరు లేరు అని చెప్పేసి అని.
ఎయి నా కొడుకుని వెయ్యండి.
అటుపక్క ఏమో చూస్తే అక్కడ ఎక్కువ మంది ఉన్నారు కనబడుతుంది కదా మీకు. అక్కడంతా ఎక్కువ మంది ఉన్నారు అని చెప్పి ఇక్కడ ఎవరు లేదు అని ఇక్కడైతే వీళ్ళు వచ్చి స్నానం అయితే చేస్తా ఉన్నారు, ఫ్రీగా ఉంది అని చెప్పేసి అని. ఈడ చూస్తే అక్కడ చాలా మంది అక్కడ కూడా ఉన్నారు. అక్కడికి వచ్చేసి వాటర్ ఎక్కువ ఉంది అని చెప్పేసి అని వీళ్ళందరూ అక్కడికే వెళ్ళిపోతా ఉన్నారు. ఇక్కడేమో ఈయన ఒకడే స్నానం చేస్తా ఉన్నాడు. వీళ్ళందరూ ఇప్పుడు అక్కడికే పోతా ఉండేది. అక్కడ చూస్తే ఆడ ఎంత మంది ఉన్నారు కదా, ఆడంతా కొన్ని బోట్స్ అయితే అక్కడి నుంచి తీసుకెళ్తా ఉన్నారు. సో బోట్స్ లో పోయే వాళ్ళు అటు నుంచి పోతా ఉన్నారు. ఇక్కడ బోట్స్ అయితే చాలా తక్కువే ఉండేది. అది ఇంకొంచెం ముందుకు పోతే మెయిన్ sangam ఇంకొకటి ఉంది. అక్కడ పోతే బోట్స్ ఎక్కువగా ఉంటాయి. ఇప్పుడు అక్కడ కూడా పోతా ఉన్నాను, ఆడ కూడా మీకు చూపిస్తాను నేను. ఇక్కడ బోట్స్ కొంచెం తక్కువే. ఇక్కడ మీకు కనబడతా ఉంది కదా, ఇక్కడ వచ్చి ఒక పైపు నుంచి ఇంకో వైపుకి వాటర్ అనేది ఇక్కడ వదిలేస్తా ఉన్నారు, గంగా వాటర్. ఒక పక్క అక్కడ వాటర్ ఎక్కువ ఉంది కాబట్టి ఇక్కడ వాటర్ తగ్గిపోయింది కాబట్టి ఇక్కడ ఒక పైప్ ఒక సెట్ చేసి వాటర్ అనేది ఇక్కడ వదిలేస్తా ఉంటారు. ఈ వాటర్ మొత్తము ఇలాగే వెళ్ళి దీంట్లో కలిసిపోతా ఉంది ఈ గంగా నదిలో. ఇక్కడికి అక్కడేమో ఎక్కువగా ఉంది, ఇంకో పెద్ద sangam ఉంది, అక్కడ ఎక్కువగా ఉంది అని చెప్పేసి అంతా ఇక్కడికైతే వాళ్ళు వాటర్ షిఫ్ట్ చేస్తా ఉన్నారు పైప్ వేసి. ఇది చూడొచ్చు, మొత్తం వాటర్ తగ్గిపోయి ఇక్కడంతా చూస్తే మీకు తెలుస్తుంది చూడండి ఎంత తగ్గింది వాటర్ అని చెప్పేసి అని. ఆల్మోస్ట్ మొత్తం తగ్గిపోయింది. ఈ ట్యాంక్స్ ఉంది కదా ఇక్కడంతా బ్రిడ్జ్, టెంపరీ బ్రిడ్జ్ ట్యాంక్స్. ఈ ట్యాంక్స్ దగ్గర దీనిలో సగం ఉండింది వాటర్, ఇది సగం ఉండింది వాటర్ లెవెల్ మొత్తం తగ్గిపోయింది. ఇప్పుడు చూస్తా ఉండేది మీరు.
మీరు చూడండి, అక్కడంతా బ్రిడ్జ్ క్లోజ్ చేసి ఉంటే కూడాను వీళ్ళు అక్కడ పోలీసు వాళ్ళ కళ్ళు తప్పించి అక్కడి నుంచి అక్కడ జంప్ చేసుకొని పోతా ఉన్నారు చూడండి. ఇలాంటి వాళ్ళు ఉంటేనే చాలా ఇంకా కొంతమంది కూడా నేర్చుకొని వాళ్ళు కూడా అక్కడి నుంచి అట్లే జంప్ అయిపోతారు అనమాట.
ఎయ్యి నా కొడుకుని వెయ్యాన్ని.
ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ ట్యాంక్ దగ్గర వచ్చి మొత్తము వాటర్ లెవెల్ చాలా ఉండింది. వాటర్ లెవెల్ చాలా ఉండిన దానికి ఇక్కడ ఈ వాటర్ అనేది మొత్తం తగ్గిపోయింది ముందుండింది. దానికని అప్పుడు వాళ్ళు బ్రిడ్జ్ తయారించింది. ఇక్కడ చూస్తా ఉంటారు కదా, ఇప్పుడు నేను ఈ బ్రిడ్జ్ కిందనే పోతా ఉన్నాను. అంత నీట్ గా వాటర్ లెవెల్ అని తగ్గిపోయింది. ఇక్కడ చూస్తే గుండు కొడతా ఉన్నారు చూడండి. ఇక్కడ సంగంలో గుండు కొట్టుకొని ఈడే మొత్తం వాళ్ళు పిండ ప్రదానం కూడా ఇక్కడ చేస్తారు చాలా మందికి అయితే. ఇక్కడ చూడండి, ఇక్కడైతే వాటర్ కొంచెం ఎక్కువగా ఉంది. ఈ వాటర్ అటు పక్కేమో పోతా ఉంది. అక్కడ బ్లూ కలర్ ఒక వాటర్ తర క్యాన్స్ అయితే పెట్టి వాళ్ళు అక్కడ వరకు మాత్రమే స్నానం చేయాలని చెప్పేసి అక్కడ సెట్ చేసి ఉన్నారు. దాని తర్వాత అటు పక్కకు పోతే ఎక్కువగా లోతు ఉంటుంది అని చెప్పేసి అక్కడ వదులుతా ఉండలేదు వాళ్ళు. ఆ బ్లూ కలర్ వాటర్ can అయితే పెట్టేసి ఉన్నారు అక్కడ, మార్క్ అయితే ల్యాండ్ మార్క్ చేసి దానిలోగానే ఉండాలని చెప్పేసి అని. ఇటు వాటర్ చూడొచ్చు, ఇక్కడ చాలా ఉంది. ఇంకో గాయం చూస్తే ఇక్కడ డైరెక్ట్ గా లోగానే వెళ్ళిపోయింది అక్కడ వరకు, లోతు ఎక్కువ ఉంది అని తెలిసి కూడాను. మీరు చూడొచ్చు ఇక్కడ మీకు అటుపక్క ఏమో కనపడితే ఆడ ఇంకొక సంఘంలో చూస్తే చాలా మంది అయితే ఉన్నారు. అయినంత జూమ్ చేస్తాను, మీకు కనబడుతుందేమో మీరు చూడండి. అక్కడైతే మీకు మొత్తము జనాలు అయితే నిండిపోయి ఉన్నారు అక్కడైతే. అక్కడ కూడా పోవాలా నేను, ఫుల్ గా ఉండారు రష్ అయితే చూస్తా ఉంటే అక్కడైతే నాకు. ఇక్కడైతే వాటర్ మొత్తం ఇక్కడ నిండిపోయింది చూడండి. అటుపక్క ఏమో వాటర్ చాలా తక్కువగా ఉంది. ఇక్కడ మీకే క్లియర్ గా కనబడుతుంది చూడండి, ఇక్కడ వాటర్ లెవెల్ ఎంత తగ్గింది అని చెప్పేసి. ఇక్కడ వేసిండే ఈ బ్రిడ్జ్ ట్యాంకర్స్ అయితే కిందికి మొత్తం వాటర్ లెవెల్ అయితే తగ్గిపోయింది. ఇక్కడ తాడలు అయితే వేసిండారు చూడండి. ఈ తాడలు అంతా వచ్చి ఆ వాటర్ ట్యాంక్ కి బ్రిడ్జ్ కి సపోర్ట్ కి అని చెప్పి వేసింది. అప్పుడు వాటర్ ఎక్కువ ఉండే దాని వల్ల వేసింది. ఇప్పుడు ఇక్కడైతే చూడొచ్చు మొత్తం వాటర్ అనేది మొత్తము డౌన్ అయిపోయింది. ఏమి వాటర్ లే అసలు. మనుషులంతా వచ్చి ఇక్కడే ఇప్పుడు అందరూ ఇక్కడే స్నానాలు చేసేదానికి, ఇక్కడ ఉండేదానికి ప్రతి ఒక్క ఇక్కడ చోట్ల అయితే పట్టుకొని స్నానాలు అయితే చేస్తా ఉంటారు. ఈ తాడులు అయితే చూడండి ఇక్కడే పడింది. ఎంత వాటర్ తగ్గింది అని చూడండి. ఇక్కడ వాటర్ ఎక్కువ ఉండింది ఒక టైంలో వచ్చి లాస్ట్ మంత్ లో. అప్పుడు ఉండింది వాటర్ కి ఇప్పుడు ఉండింది వాటర్ కి చాలా తేడాగా ఉంది. ఇక్కడ చూస్తే ఎంత మంది ఉన్నారు చూడండి. ఇక్కడైతే చాలా మంది ఉన్నారు. ఇక్కడ కూడా స్నానాలు చేసేకి వచ్చిన వాళ్ళందరూ. వాటర్ లెవెల్ మొత్తం తగ్గిపోయింది కదా. ఇక్కడ ఈ కొంచెం బురద వాటర్లు మళ్ళీ బాగా పాచి కట్టిన వాటర్లో దాంట్లోనే ఇప్పుడు అందరూ స్నానాలు అయితే చేస్తా ఉండేది. కొంతమంది చూసుకొని అక్కడ గలీజ్ ఉంది అని చెప్పేసి చాలా ముందుకైతే లోతుకైతే వెళ్తా ఉన్నారు. ఆ లోతుకు వెళ్ళే దాని వల్ల చాలా ప్రాబ్లమ్స్ క్రియేట్ అవుతుంది. చాలా మంది నిన్న కూడా ఒక పర్సన్ కూడా అలాగే వాటర్ లో మునిగిపోయినాడు. మళ్ళీ అదే సమయానికి బోట్ అయితే పోయి వాళ్ళని కాపాడింది. ఏం కాలేదు వాళ్ళకి, కొంచెం బ్రీతింగ్ ప్రాబ్లం అయ్యి వాటర్ లో వెళ్ళిపోయిండ్రి వాళ్ళు.